ప్రభుత్వ ఉద్యోగులుగా కనీస వేతనం 26,000. జిందాబాద్ జిందాబాద్. AP Anganwadi.
పడుతున్న బాధ అయితే భయంకరంగా ఉంది. ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు గతంలో నేను ఇందాక వస్తూ వస్తూ చూసేసి వచ్చినాను. మన అర్బన్ కాలనీలో అంగన్వాడీ స్కూల్ ఒకటి తాళాలు పగలగొట్టి అక్కడ స్కూల్ అసిస్టెంట్ని ఒకరిని పెట్టినారు. అలాగే సచివాలయ ఎంప్లాయీస్ ఒక ఇద్దరిని పెట్టినారు. మీరు ఏం చేస్తారమ్మా ఇక్కడ అని అడిగేసి వచ్చిన పిల్లలు లేరాడా అంటే వాళ్ళు అంగన్వాడీ దానికి తాళాలు పగలగొట్టింది కాపలు ఉన్నారో మళ్ళీ లేకపోతే ఆల్రెడీ ఎత్తుకపోయినారో మీరు అన్నట్టు ఈ లోపల ఉండేటి ఏమో తెలియదు. లోపల గ్యాస్ స్టవ్ అట్లే ఉంది, పిల్లలు లేరు, అవునా? ఏమీ లేదు. మీరు చేసే కృషి, మీరు పడిన కష్టము, దానికి ఖచ్చితంగా మీకు న్యాయం జరగాలనేది అందరం కూడా కోరుకున్నాం. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా అది గుర్తించే మీకు అందరికి కూడా ఆ రోజు శాలరీస్ కూడా పెంచడం జరిగింది. అదైతే వాస్తవం. 4200 మీకు ఉండినప్పుడు 4200 నుంచి 10,500 వరకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే మీకు అందరికీ శాలరీస్ పెరిగింది. ఈ పెద్ద ఆయన వచ్చిన తర్వాత తెలంగాణ కంటే ఎక్కువ ఇస్తారు. అసలు తెలంగాణ మనం ప్రస్తావించాల్సిన పని ఉంది, నేను ఇంకా బాగా చేస్తానని చెప్పొచ్చు. 4.5 సంవత్సరాలు అయిపోయింది, ఒక్క రూపాయి లేదు. పైగా ముఖ్యంగా మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది, మీరే కాదు ప్రజాస్వామ్యమే కోల్పోయినాం మనం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇచ్చి మీరందరూ పాపం ఒక్కసారి ఒక్కసారి అని దయదలిచినారు. బ్రహ్మాండంగా పనిచేసే వాళ్ళు మమ్మల్ని పక్కకు పెట్టేసినారు, అవునా? ఒక్కసారి ఒక్కసారి అని చెప్పేసి దయదలిచి, ముఖ్యంగా మీ ఆడోళ్ళు కరిగిపోతారు ఏం చెప్పినా కూడా. పిల్లోడు పాపం బాగా తిరుగుతున్నాడు, కాళ్ళు వస్తున్నాయి, చేతులు వస్తున్నాయి, పాపం పాదయాత్ర చేస్తున్నాడు అని చెప్పేసి ఏదో వాళ్ళ ఆయన కొంచెం బాగానే చేసినాడు, మళ్ళీ ఈయన కూడా ఏమైనా చేస్తాడేమో పాపం చంద్రబాబు కంటే ఉద్ధరిస్తాడేమో అనుకున్నాడు. అందరినీ నాశనం పెట్టాడు కదమ్మా. 4.5 సంవత్సరాల రాష్ట్రాన్ని, మిమ్మల్ని, మమ్మల్ని, ప్రజలను అందరినీ కూడా అధోగతి పాలు చేశాడు. పొరపాటున మళ్ళీ ఆలోచన చేసే అవకాశం ఇస్తే రాష్ట్రంలో ఎవడు ఉండవు, అందరూ పారిపోవాల్సిందే పక్క రాష్ట్రాల్లో. మీరు ఉద్యోగాలు వదులుకాలా, మేము రాజకీయాలు మానుకాలా, ఇటువంటి ఉద్యోగాలు చేస్తున్న ఉద్యోగాలు మానుకాలా? ఏ పార్టీ ఉండకూడదు, ఎవడు ఉండకూడదు, ప్రజలు ఉండకూడదు. ఆయన ఒక్కడే లక్షల కోట్లు సంపాదించుకుంటా ఆయన భార్య పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు వాడు ఏం చేసుకుంటాడో మళ్ళీ అన్ని లక్షల కోట్లు ఇవ్వనికి అర్థం కాదు, అవునా? మనము కష్టపడతా ఉన్నాం, పని చేస్తా ఉన్నారు. నేను ఈరోజు అదే చూసిన ఇప్పుడు పిల్లలు రోజు వాళ్ళకి అలవాటు అయిపోయింటారమ్మా, అమ్మ కంటే ఎక్కువ అలవాటు అయిపోయింటారు మీకు, అవునా? అమ్మ కంటే మీకు ఎక్కువ అలవాటు అయినారు పిల్లలు.
సో మీరేం చేస్తారు తల్లి ఇప్పుడు ఈడ ఉండి అంటే మేమేం చేస్తాం సార్, మాకు డ్యూటీ వేశారు వచ్చింది. వాళ్ళు కూడా ఏం చేయలేరు కదా పాపం, ప్రభుత్వం చెప్పేది నాలా వాళ్ళకి లోపల కసింది, మళ్ళీ ఏం చేయాలా? ఆడ ఉద్యోగం లేకపోయి ఇప్పుడు వాళ్ళకు ఇక్కడ పిల్లలు లేరు, అక్కడ రెగ్యులర్ గా వచ్చి పిల్లలకు చదువు చెప్పేది మానేసి సచివాలయ ఉద్యోగస్తులు వాళ్ళ ఉద్యోగాలు పనిచేసుకుని అది మానేసి ఇక్కడికి వచ్చి మనం మీరు చేయాల్సిన పనులు మీరు చేస్తున్న డిమాండ్ కూడా ఏముందమ్మా? ఏం కోట్ల రూపాయలు అడుగుతున్నారు ఆయనకి? ఏమైనా లక్షల కోట్లు ఏమైనా అడుగుతున్నారా మీరు? జగన్మోహన్ రెడ్డి సంపాదించుకున్న దాంట్లో ఎంత అడుగుతున్నాం మనం? ఎంత ఉంటుంది పర్సెంటేజ్ లెక్కేసి ఏడుంటుందో కూడా తెలియదు, అది 0 0లో ఉంటుంది మనం అడిగేది. అది చేయడానికి పెద్ద మనిషికి మనసు రావడం లేదే. ఈరోజు మనకు ఇప్పుడు కూడా చూస్తే అంగన్వాడీ ఆ స్కూల్ మనం కట్టేటివే, చక్రపాణి బొమ్మ మాత్రం ఉంది బోర్డు, దానికి స్కూళ్ళు మనమే కడితే మీ బ్రహ్మాండంగా కొత్త కొత్త స్కూళ్ళు. ఈ రోజుకు బాడిగ స్కూళ్ళల్లో ఇంకా స్కూళ్ళు నడుస్తున్నాయి, అవునా? అద్దె భవనాలలో ఇప్పటికి కూడా నడుస్తున్నాయి. 7-8 నెలల నుంచి వాళ్ళకి బాడిగ తీసుకునే వాళ్ళకి ఒక్కరు కూడా ఒక రూపాయి డబ్బులు లేదు ఇప్పటి వరకు. వాళ్లకు లేదు, మీకు లేదు, కొత్త భవనాలు లేవు, అవునా? సరైన వసతులు లేవు. అయినా మీరందరూ కూడా కష్టపడి తల్లుల కంటే ఎక్కువ మీరు సేవ చేస్తా ఉన్నారు. మీరు చేసేది అందులో డిమాండ్లలో ఏ తప్పు లేదు. తప్పకుండా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారి నాయకత్వంలో గతంలో ఏ విధంగా మీకు మద్దతు ఇచ్చినామో రాబోయే కాలంలో ఇంకా కూడా మద్దతు ఇస్తాము. తప్పకుండా మీ అందరు ఆశీర్వాదాలు ఉండాలా. ఈ పోరాటం ఏదైతే మనల్ని చేస్తా ఉన్నారో మనల్ని తరఫున మీరందరూ కూడా, నాకు ఒక్కటే కొంచెం బాధ అనిపించింది ఇక్కడికి వచ్చినాక. మీరందరూ ప్రధానంగా డిమాండ్ చేస్తున్నది ఒకటే, అవునా? కానీ ఇద్దరు సపరేట్ కూర్చోవడం నాకు కొంచెం బాధ అనిపించింది. వచ్చేసారా అంటే ఏమనుకోవద్దండి, ఎందుకంటే అందరం మనం మీరందరూ అక్క చెల్లెలు లెక్క ఉన్నారు. సో పార్టీలు దీనికి ఏదన్నా ఉండనియండి, పోరాడాల్సినప్పుడు అందరం కలిసి పోరాడాల్సిన బాధ్యత మీ నాయకులకు కూడా చెప్పిన ఆ నాయకుడు నోటీసులు ఇచ్చుకుంటా. గతంలో టీచర్లు వాళ్ళు పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తే వాళ్ళ మీద పోలీస్ కేసులు, మీ మీద పోలీస్ కేసులు, ఎవరు మాట్లాడకూడదు, ప్రజలు మాట్లాడకూడదు, మీరు మాట్లాడకూడదు, ఎవరు మాట్లాడినా పోలీసులు పిలిపించేది, కేసులు పెట్టే. గతంలో ఎప్పుడన్నా ఉందా? ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నా కూడా మన రాష్ట్రంలో కాదు, భారతదేశం కాదు, ప్రపంచంలో ఎక్కడైనా కూడా రాజ్యాంగాలు కల్పించిన హక్కు, మన హక్కుల కోసం మనం పోరాడడానికి రాజ్యాంగం మనకు అవకాశాలు కల్పించింది. అవన్నీ వదిలేసి ఇప్పుడు ఈయన రాచరిక పాలనలో బతకాల్సి వస్తుంది. బ్రహ్మాండంగా సీట్లు ఇచ్చినారు, ఓట్లు ఇచ్చినారు మీరు, అవునా? బ్రహ్మాండంగా పనిచేసిన వాళ్ళంతా పక్కన పెట్టినారు. ఇప్పుడు మనవాడు చెప్పినట్టు ఇంతకుముందు బాగా ముద్దులు పెట్టినాడు, బాగా నెత్తిని విన్నాడు, ఇప్పుడు వంగబెట్టేసి గుద్దుతున్నాడు, దిక్కు వెలగ చచ్చిపోతున్నాం. ఈ పరిపాలన పోవాలా ఇంకా ఉండాలా? ఏమ్మా ఏం బెదిరిస్తే బెదిరిస్తారు? ఇంకా ఇంతకంటే ఏమైనా బెదిరిస్తారా? ఇంతకంటే ఏమైనా బెదిరించే ఉందా? ఇంకా లాస్ట్ గేమ్ సంపాలని అంతే కదా మనం, అంత తప్ప ఏం చేస్తారు వీళ్ళు? ఈ విరోధం చేయగలిగేది పోలీస్ కేసులు పెట్టి భయపడడం తప్ప, ఇంకొకటి మన ఇంట్లో కుటుంబ సభ్యులను భయపెట్టడం తప్ప, మన పిల్లలు చదువుకుంటుంటే వాళ్ళని ఇబ్బంది పెట్టడం, భర్తలను ఇబ్బంది పెట్టడం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం తప్ప.
గతంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా వీళ్లకు మనం తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు అవి కూడా అందుబాటు చేస్తుంటే మనం చేసినాం. ఈ మహానుభావుడు వచ్చాక అవి కూడా తీసేసినాడు కదా. గతంలో ఇలా పట్టాలు ఇచ్చినాం ఉన్నా కదా, గతంలో ఇచ్చినాం కదా, తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు కూడా ఇచ్చినాం, అన్న ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇచ్చినారు. సో అందరికీ అన్ని కూడా మీకు అంటే ఒక ఎంప్లాయ్మెంట్ కింద మిమ్మల్ని చూడకుండా తెలుగుదేశం పార్టీ ఆ రోజు అవకాశాలు కల్పించింది. ఈ రోజు ఈ పెద్ద మనిషి వచ్చిన తర్వాత ఉన్న అవకాశాలు కూడా అంత తీసేసినాడు. కర్మ ఒకటి ఏంటంటే ఈయన వచ్చిన తర్వాత మిమ్మల్ని సరే పాపం మీరేదో జీతం తీసుకున్నారని చెప్తారు, ఎలాంటి జీతం లేదు. పిల్లలు మీ పిల్లలు చదువుకొని ఏదైనా ఉద్యోగాలు చేస్తుంటే వాడు ఏడో ఇన్కమ్ ట్యాక్స్ కట్టుకుంటే నువ్వు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నావు కాబట్టి నీ రేషన్ కార్డు కట్టు, అవునా? నీ ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాడు కాబట్టి నీ పెన్షన్ కట్టు, కరెంటు బిల్లు ఎక్కువ వచ్చింది కాబట్టి నీ పెన్షన్ కట్టు. అట్లా అన్ని కార్యక్రమాలకు ఈయన మంగళం చుట్టేసినాడు. మళ్ళీ ఇన్ని లక్షల కోట్లు ఎందుకు చేస్తున్నాడు? మీకు పెంచుతాం పెంచమనేది మీరు డిమాండ్ చేసే దాంట్లో ఈయన లక్షల కోట్ల అప్పులలో మీద ఎంత అవుతుంది, ఆయన సంపాదిస్తున్న లక్షల కోట్లలో ఎంత అవుతుంది చెప్పండి. దయచేసి మీరు కొనసాగించండి, మీకు తప్పకుండా మా మద్దతు ఉంటది. పార్టీ కూడా 100% అన్ని రకాల కూడా మా పార్టీ కూడా మద్దతు ఇవ్వమని చెప్పింది. మానవత్వంగా మద్దతు ఇస్తాం, పార్టీ తరఫున మద్దతు ఇస్తాం, పర్సనల్ గా మీకు ఎప్పుడు మద్దతు ఉంటాం. పోలీసు వాళ్ళు ఎన్నాళ్ళు ఏం బెదిరించలేరు, ఏం బెదిరించారని అయిపోయింది. వాళ్ళకు కూడా మస్తు కూడా బాధలు పాపం, మీ దగ్గర వాళ్ళకు కూడా ఉన్నాయి, అడగలేకుంటున్నారు పాపం అంతే. వాళ్ళకు మనకేం పెద్ద తేడా ఏం లేదు, అంతే కదా. వాళ్ళ సమ్మె చేయడానికి లేదు, చేసే ఉద్యోగాలు ఇస్తారు. సో ఏదేమైనా కూడా వీళ్ళకు టైం దగ్గరకు వచ్చేసింది, అయిపోయింది. ఈరోజు ఆ 3 నెలలు, ఈ 3 నెలల పరిపాలన భరించాల్సిందే, తెచ్చిపెట్టుకున్నాక తప్పదు కదా. మనకి ఇద్దరు ముగ్గురు కొడుకులు కొడితే వాడు దొంగలా కొడుకైనా మంచోడే అందరం సాకాల్సిందే కదా, సాకాల్సిందే కదా. ఏం చేస్తాం? పనికి వాళ్ళ కొడుకైనా వాళ్ళకి అన్నం పెట్టాల్సిందే, పని చేయకుండా అన్నం పెట్టాలి, వాడు పెళ్లి చేసుకుని వాడి పిల్లల్ని అందరం సాకాల్సిందే మళ్ళీ. సో అట్లా మనం తెచ్చిపెట్టుకున్నాం కాబట్టి తప్పదు. ఈ బరువును, ఈ భారాన్ని, ఈ దురదృష్టాన్ని మనం మోయాల్సిందే. ఇన్నాళ్ళు మోసినాం, ఈ 3 నెలలు భరించండి. 3 నెలల తర్వాత మళ్ళీ ఎట్టి మీ అందరి మద్దతుతో, అన్ని పార్టీల మద్దతుతో రేపు తెలుగుదేశం రాబోతా ఉంది, ఎవరు కూడా ఆపలేరు. మీ ఏదైతే న్యాయమైన డిమాండ్లు ఉన్నాయో ఖచ్చితంగా ఈసారి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అవన్నీ కూడా టేకప్ చేస్తారు, అవి తీస్తారని చెప్పేసి మేము కూడా దాని తరఫున మీ తరఫున పోరాడతాం, రేపు గట్టిగా అడుగుతాం, ఖచ్చితంగా అవి జరిగేటట్టు చూస్తామని చెప్పేసి మరొక్కసారి మీరందరూ కూడా ఈ వారం 10 రోజుల నుంచి మీరు చేస్తున్న ఏదైతే ఈ కార్యక్రమం ధర్నా కార్యక్రమాలకు ఏదైతే ఉందో తప్పకుండా మేము మద్దతు ఇస్తున్నాం. రాబోయే కాలంలో కూడా మీ తరఫున నుండి పోరాడతామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. Thank you.